ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈరోజు చాలా మహా అద్భుతం అండి. ఈరోజు కనుక మనం బాబాగారిని తలుచుకొని నిజంగా ఈ గురు పౌర్ణమి రోజున ఒక్క రెండు నిమిషాలు కనుక ఈ వీడియోను మనం చూడగలిగితే నిజంగా మన కష్టాలకి కానీ మన సమస్యలకి కానీ నిజంగా గుడ్ బై చెప్పగలిగే రోజండి. ఎందువల్లంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనకి ఈ గురు పౌర్ణమి రోజున మనం ఎంతమంది ఈరోజు గుడికి వెళ్ళగలుగుతాము, పూజలు చేస్తాము, పరిహారాలు చేస్తామో తెలియదు. కానీ ఈ ఒక్క వీడియో నుండి రెండు నిమిషాలు కనుక మనం చూడగలిగితే నిజంగా మనకి ఎలాంటి సమస్యలైనా సరే తీరిపోతాయండి. వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు గుడిలో అంటే మనకి చెన్నైలో బాబాగారి వైద్యనాథ సాయిబాబా గారి గుడి ఉందని చెప్పాను. ఆ గుడిలో జరిగిన విశేషం అండి ఈరోజు. అంటే పువ్వులతో, లక్ష పువ్వులతో అలంకారం చేశారు బాబాకి. ఇలాంటి వీడియో చూడడం అనేది మహా అద్భుతం అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. ఈరోజు నిజంగా గురు పౌర్ణమి అండి. గురు పౌర్ణమి అంటే ఏంటండి? మన పెద్దవాళ్ళని కానీ, మన ఉపాధ్యాయులను కానీ, మన గురువులను కానీ పూజించే రోజు అనమాట. మనకి అన్నిటికంటే పెద్దగా ఉండి, అంటే అన్ని రకాలుగా దారి చూపిస్తూ ఒక పెద్ద ఉపాధ్యాయునిగా, ఒక పెద్ద గురువుగా ఉన్న మనకి ఉన్నది ఎవరు అని అంటే మన బాబాగారండి. అలాంటి బాబాగారికి చాలా విశేషమైన రోజు అండి. అలాంటి రోజున ఈరోజు బాబాగారి గుడిలో ఆయనకి చేసిన ఒక కుంభాభిషేకం అండి. అంటే ఒక లక్ష పువ్వులతో ఆయనకి ఈరోజు పూజ చేశారనమాట మన వైద్య వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో చెన్నైలో. అలాంటి రోజున చాలామంది కూడా అండి అందరూ కూడా పూజ చేశారు. ఎందువల్లంటే అండి అక్కడ గుడి గుడికి వచ్చి మనం ముందుగానే పేరు ఇస్తే కనుక గుడిలోనే వాళ్ళు మనతో పాటు ఎన్నో వేల మంది అండి ముందుగానే వాళ్ళు ఫిక్స్ చేసుకొని డేట్ ఫిక్స్ చేసుకొని పూజలు చేయించుకుంటున్నారనమాట. అంటే పూజ వాళ్ళతో చేయిస్తున్నారనమాట. అది కూడా ఆ ఫోటోను కూడా మీకు యాడ్ చేశాను, వీడియోని పూర్తిగా చూడండి. ఒకవేళ అక్క నాకు ఇవన్నీ ఏం తెలియదు అక్క, అసలు ఈరోజు గురు పౌర్ణమి అని కూడా తెలియదు, మేము ఇలాగా పూజ చేయాలని ఏం తెలియదన్నా కూడా పర్వాలేదండి. అసలు ఇలాంటి పువ్వులతో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అలంకరణ కానీ అభిషేకాన్ని కానీ మనం మళ్ళీ మళ్ళీ చూడాలి అని అన్నా కూడా చూడలేమండి. అందువల్ల ఇలాంటి అదృష్టం కనుక మనకు బాబా కల్పించారు అని అంటే మన జీవితంలో నిజంగా ఎన్నో రకాల మార్పులు రాబోతున్నాయనే అర్థం. ఎన్నో కష్టాలు కానీ సమస్యలు కానీ భరిస్తూ ఉన్నా కూడా అలాంటివన్నీ కూడా ఒక్క నిమిషం మాయమైపోవడానికి బాబాగారి ఈ అలంకరణ ఒక్కటే చాలండి. నిజంగా మనకి గురుబలం పెరగాలి అని అంటే ఆ గురువు గారి ఆశీర్వాదం మనకి ఉండాలి అని అంటే నిజంగా ఈ గురు పౌర్ణమి రోజున మనం చేసే ఒక చిన్న చిన్న విషయం కూడా మనకి చాలా బాగా కలిసి వస్తుందండి. అందువల్ల వీడియోని చూస్తూ మీకు మనసులో ఏదైతే కనుక అనుకుంటున్నారో, ఏదైతే ఒక మనసులో కష్టం ఉందో అవన్నీ కూడా బాబాతో చెప్పుకుంటూ మీరు కూడా ఆ ప్రదేశంలో అంటే ఆ గుడిలో మీరు కూడా ఉన్నట్టుగా ఆ గుడిలో బాబాకి ప్రార్థన చేస్తున్నట్టుగా వేడుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఆ గుడి దగ్గరికి వెళ్ళి బాబాకి మీరు కూడా అభిషేకం చేసినంత ప్రయోజనం అనేది మీ అందరికీ కూడా దక్కుతుంది. అసలు ఆయన సేవ అనేది మన కళ్ళకి కనిపించడం అనేది మహా అద్భుతం అండి. ఈరోజు పొద్దున్నే లేవగానే ఆ గుడి వాళ్ళు నాకు ఈ వీడియోస్ పంపించారండి. నిజంగా అసలు చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఇలాంటి ఒక అద్భుతాన్ని మనం అందరము కూడా చూడగలుగుతున్నాము అని అంటే ఆయన ఆశీస్సులు ఉన్నాయి అనడానికి ఈ ఒక్క వీడియో చాలండి. అందువల్ల ఈ గురు పౌర్ణమి రోజున నిజంగా మీరు బాబా దగ్గర ఒక చిన్న నైవేద్యం చేసిన అంటే, అక్క ఈరోజు ఆదివారం కదా, మేము నాన్ వెజ్ తినేసాము, ఎలా అక్క మేము చేయొచ్చా చేయకూడదా అని అనుకుంటుంటే అనుకున్న వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు ఏమీ పర్వాలేదండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసినా కూడా మీరు సాయంత్రం పూట చక్కగా స్నానం చేసుకొని హోరా సమయంలో అండి, ఈరోజు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయం, ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి ఈరోజు అంతా కూడా విశేషమే. ఇప్పుడు నేను వీడియోలో ఫోటో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ చాలామంది అండి, ఎంతోమంది లేడీసు చక్కగా గురుబలం పెరగటం కోసం, వాళ్ళ కష్టాలు తీరటం కోసం బాబా గుడిలో పూజలు చేశారు ఈరోజు పొద్దున. అక్కడ ఒక బాబా గారి ఫోటో కానీ శిల కానీ ఇస్తారండి మనకి, పువ్వులను ఇస్తారు. మనం అభిషేకం మనం మన చేతులతో మనమే చేసుకునేలాగా ఇస్తారు. ఇక మీదట మీరు ఎవరైనా సరే అంటే అండి, చాలామంది మన ఛానల్ చూసి ఇలా పూజలు చేసుకోవడానికి ఎంతోమంది వస్తున్నారు అక్కడికి, అంటే బాబాని దర్శించుకోవడానికి వస్తున్నారు. అలా వచ్చినప్పుడు ఈసారి అంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ గురు పౌర్ణమి రోజున మనం ఇలా గనక పూజ చేసుకోగలిగితే, మన చేతులతో మనమే పూజ చేసుకోగలిగితే నిజంగా అక్క మాకు ఈ జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయని అక్కడ వాళ్ళు చెప్పినా కూడా మనం అంటే అంటే ఆ గుడి ఓనర్ కానీ ఆ గుడిలో ఉన్న వాళ్ళు కానీ చెప్పినా కూడా ఆ చేద్దాములే అని అనుకుంటాం. ఎవరైతే పూజ చేశారో ఇలాంటి గురు పౌర్ణమి రోజున ఆ గుడిలో వెళ్ళి ఇలాగ అర్చన వాళ్ళ చేతులతో చేశారో వాళ్ళు మనకి పంపించిన మెసేజెస్ అండి, అక్క ఇలాంటి పూజలు చేసుకున్నాము, నిజంగా మా జీవితంలో ఆ రోజుతో గుడ్ బై చెప్పేసినట్టేనక్క మేము సమస్యలకి అని చెప్పి ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి అలంకరణ అంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. ఈ వీడియో మట్టుకే కాదండి, ఇంకా వీడియోస్ మనకి అంటే అండి వీడియో క్లిప్స్ అంటే ఈరోజు ఈవినింగ్ కూడా ఈవినింగ్ వరకు కూడా మనకి బాబా గారికి ఏమేం జరుగుతున్నాయి, ఎలాంటి అభిషేకాలు జరుగుతున్నాయి అన్నీ కూడా మనకి వీడియోస్ పంపిస్తూ ఉన్నారు వాళ్ళు. అవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఈరోజు సాయంత్రం కూడా ఒక వీడియో పెడతాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉత్సాహాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఈ గురు పౌర్ణమి రోజున ఇలాంటి అభిషేకాన్ని, ఇలాంటి అలంకారాన్ని చూడడం అనేది చాలా అరుదండి. అందువల్ల మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.